ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరలా ఈ కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈరోజు మూడు ముఖ్యమైన విషయాలు చూడబోతున్నాం. రండి మనం వెళదాం. మొదటిగా ఇస్రాయేల్ పాలస్తీనా సమస్య చూడబోతున్నాం. అందులో నుండి మనం ఏం చూడబోతున్నామంటే, గత వారమంతా అన్ని వైపులా ఒక వీడియో వైరల్గా వెళుతుంది. అంటే ట్రంప్ యొక్క అఫీషియల్ సైట్లో రిలీజ్ చేశాడు. ఏంటా ఆ వీడియో అని చూస్తే ట్రంప్ గాజా అనే వీడియో. అంటే ట్రంప్ గాజాని చేజిక్కించుకున్న తర్వాత ఆ ట్రంప్ గాజాని ఏ విధంగా మారుస్తాడు అని చెప్పి అందులో ట్రంప్ను, ఇస్రాయేల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహును, వారితో పాటు ఇలాన్ మస్క్, ఆ ఎక్స్ నిర్వాహం యొక్క లేక టెస్లా యొక్క లేకపోతే స్టార్లింక్ వీటన్నిటినీ నిర్వహిస్తున్న నాయకుడు, వీళ్ళందరూ అక్కడ ఎలా ఉంటారు అని చెప్పి ఒక ఊహల గాజాను రిలీజ్ చేశారు. వీటికి భయంకరమైన వ్యతిరేక్తలున్నాయి. ఒకవైపు అవి ఫన్నీగా కూడా ఉన్నాయి, నవ్వుకుంటున్నారు. అయితే వాస్తవానికి దీని వెనుక గాజాని కైవసం చేసుకునే ట్రంప్ యొక్క ఆలోచన తెలుస్తుంది. గాజాని కైవసం చేసుకుని అది పూర్తిగా ఇస్రాయేల్కి అప్పజెప్పడమో లేక అమెరికా చేతిలో ఉంచుకోవాలనుకుంటుంది. అనేకసార్లు దీని గురించి మాట్లాడుకున్నాం. అయితే ఇది దేన్ని సూచిస్తుందంటే గాజా ప్రాంతం వారి చేతికి పూర్తిగా రావాలి. దీనికి మధ్యలో ఇస్రాయేల్ ప్రధాని మాటలు ఎంతో ఆశ్చర్యంగా ఉన్నాయి. పోయినసారి కూడా చెప్పుకున్నాము వారిని సేఫ్గా గాజా ప్రాంతం నుండి ప్రజల్ని తరలించడానికి. ఇప్పుడు సీజ్ ఫైర్ అని చెప్పేటువంటి ఈజిప్ట్కి ఆ ఇస్రాయేల్కైనా ఆ శాంతియుతమైన చర్చలు జరుగుతున్నాయి హమాస్కి మధ్యలో. అయితే ఇది ఆ విధంగా జరిగేట్టు కనపడటం లేదు. ఎందుకంటే ఇప్పుడు ట్రంప్ రిలీజ్ చేసిన ఈ వీడియో చూస్తే అది మరొక ఘట్టానికి చేరే విధంగా ఉంది. ఈ ట్రంప్ గాజా ఇష్యూతో పాటు మరొక విషయం కూడా జరుగుతూ ఉంది. ఏంటని అడిగితే యుఎన్ యొక్క టాప్ అఫీషియల్గా సిగ్రిడ్ కాగ్ ఉన్నారు. ఈవిడ ఏం చెప్పిందని చూసినట్లయితే మరి టూ స్టేట్ సొల్యూషన్ డిమినిషింగ్ అంటే ఈ టూ స్టేట్ సొల్యూషన్ అనేది ఏంటని చూసినట్లయితే యెరూషలేమును రెండుగా భాగించడం, భాగించి పాత యెరూషలేం ఆ దేవాలయం ఉండే స్థలం, ఇప్పుడు మాస్క్ ఉంది కదా ఆ ప్రాంతము పాలస్తీనా చేతికి అప్పగించడం, ఈ కొత్త ప్రాంతము టెల్ అవీవ్ ఉంది కదండి అది ఇస్రాయేల్ చేతికి అప్పగించడం. దీనికి పేరు టూ స్టేట్ సొల్యూషన్ అని అంటారు. ఇది కొంచెం కొంచెముగా దాని నమ్మకం తగ్గిపోతుంది. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత అది జరగదు అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మిగతా దేశాలన్నిటినీ వీరు కలుపుకుంటున్నారు. అంటే ఈ టూ స్టేట్ సొల్యూషన్ గురించి మాట్లాడమంటూ ఉన్నారు. అయితే ఈ నమ్మకము కూడా తగ్గిపోతుంది. ఇది టూ స్టేట్ సొల్యూషన్గా ఉండదు, వన్ స్టేట్ సొల్యూషన్గానే ఉంటుంది. పూర్తి ఇస్రాయేల్, దానికి పూర్తి యెరూషలేం రాజధాని. ఇది బైబిల్లో ఉండేది, నేను చెప్పలేదు, అందులో అలాగుంది. లోక ప్రకారంగానూ అది అట్లే అవుతుంది.
ఇదేంటంటే యూరప్ రైసింగ్ అని చెప్తాను. అంటే ఐరోపా లేస్తుంది. ఒక సామ్రాజ్యం పడాలి, ఒక సామ్రాజ్యం లేవాలి. ఇదే చరిత్రలో మనం ఆది నుండి చూస్తూ వస్తున్నాం. అంటే నేను చెప్పేటువంటిది వచ్చి బబులోను సామ్రాజ్య కాలం నుండి బెల్షస్సర్ కాలంలో పడింది. ఆ రోజే మాదియా పారసీక సామ్రాజ్యం లేచింది. ఆ తర్వాత మెడో పర్షియన్ రాజ్యం పడింది. డారియస్ 3 యొక్క కాలంలో చూస్తే, ఆ రోజే చూస్తే గ్రీక్ సామ్రాజ్యం అలెగ్జాండర్ లేస్తున్నాడు. మాసిడోనియన్ 5 అని చెప్పేటువంటి గ్రీకు సామ్రాజ్యం పడుతుంది, రోమా సామ్రాజ్యం లేస్తుంది. ఇలా ఒక్కొక్క సామ్రాజ్యము పడను, మరొక సామ్రాజ్యం లేస్తుంది. ఇప్పుడు ఇంగ్లాండ్ సామ్రాజ్యం తర్వాత అమెరికా సామ్రాజ్యం దాదాపుగా 70 నుండి 90 సంవత్సరాలుగా వెళ్తుంది. ఎందుకు 70 అని చెప్తున్నానంటే వారి WTC తాకబడింది 70వ సంవత్సరం. అంటే వారి డబ్బు ప్రపంచమంతటా అంగీకరించబడి అగ్రరాజ్యంగా మారిన దగ్గర నుండి చెప్తున్నాను. సో ఆ యొక్క 90వ సంవత్సరం ముగింపులో మరొక అగ్రరాజ్యం లేవాలి, యూరోపియన్ యూనియన్. ఇదే తర్వాత మనకి బైబిల్లో చెప్పబడినటువంటి 10 దేశాల కలయిక. వీరు లేవడానికి ముందు మొదటిగా దానికి ముందున్న సామ్రాజ్యం పడాలి గదా. అందరూ ట్రంప్ని ఎలా ఎదురు చూశారని చూసినట్లయితే అమెరికాని కాపాడే వ్యక్తిగా. అయితే ఆ ట్రంప్ వచ్చినటువంటి మొదటి వారంలోని మన వీడియోలో అమెరికాని మరి ట్రంప్ కాపాడకపోయినా ఇస్రాయేల్లో ఆ స్థలాన్ని, అంటే ఆ దేవాలయాన్ని కట్టే స్థలాన్ని అతడు కొనివ్వగలడు, అందుకే వచ్చాడని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ట్రంప్ యొక్క నడవడికలు అమెరికాని కాపాడే విధంగా లేదు. మొదటిది 25% ఈ ట్యాక్స్ పెరుగుదల కెనడాకిని మెక్సికోకి విధించాడు గదా. మనం ఈ కార్యక్రమాన్ని అందిస్తున్న ఈ సమయంలో ఇంప్లిమెంట్ చేశాడు. 4 నుండి అమలుకొస్తుంది. ఇప్పుడు అది 25% ఇంక్రీజ్ అవుతుంది. ఖచ్చితంగా కెనడా కూడా దానికి రియాక్ట్ చేస్తుంది. 10% చైనాకి విధించాడు. ఖచ్చితంగా చైనా రియాక్ట్ చేస్తుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా రియాక్ట్ అవుతున్నాయి. ఒకవైపు అతని మీద అసంతృప్తిగా ఉన్నారు, ఇది మొదటిది. రెండవ అసంతృప్తి ఏంటని చూసినట్లయితే జెలెన్స్కీ విషయంలో, అంటే ఉక్రెయిన్ విషయంలో ఆయన రష్యాకి మద్దతుగా నిలిచినటువంటి విషయం. ఈ మద్దతు అన్నది ఏ స్థాయికి ఆయన రష్యాకి మద్దతుగా ఉన్నాడని చూసినట్లయితే జెలెన్స్కీ ఒక దేశానికి అధిపతి. అతన్ని కూర్చోపెట్టి అతన్ని వైట్ హౌస్లో అవమానపరిచే విధంగా జరిగింది. అయితే జెలెన్స్కీ వదిలిపెట్టలేదు. అక్కడ అతను ఎంతో ధైర్యంగా మాట్లాడి ఉక్రెయిన్కి అతను తిరిగి వెళ్ళిపోయాడు. ఇది ఏం జరిగిందని చూసినట్లయితే ఐరోపా వారు దీనికి అట్లే అగెయిన్స్ట్గా తిరిగిపోయారు. ఫ్రెంచ్, ఫ్రాన్స్ నుండి అలాగే స్విస్ నుండి అన్ని దేశ అధ్యక్షులునూ ఇప్పుడు ట్రంప్కి విరోధంగా స్టేట్మెంట్ ఇచ్చారు. ముందుగానే ట్రంప్ని ఇద్దరు అధ్యక్షులు ముఖాముఖిగా మీరు అబద్ధం ఆడుతున్నారని చెప్పారు. ఒకటి ఫ్రెంచ్ అధ్యక్షుడు మ్యాక్రోన్, మరొకరు జర్మనీ అధ్యక్షుడు మర్స్. వీరిద్దరు ఏం చెప్పారంటే, మీరు అబద్ధం ఆడుతున్నారు, మీరు యుక్రెయిన్ విషయంలో చెప్పింది సరికాదు అన్నప్పుడు ట్రంప్ చాలు ఆపుదాం అని లైవ్లోనే చెప్పేశాడు. ఇప్పుడు ఐరోపాకి అగెన్స్ట్గా మారుతుంది. అయితే ఏం జరగబోతుందంటే వీళ్ళిద్దరికీ యుద్ధం జరుగుతుందా? అవేవీ జరగదు.
ఐరోపా మరొక అగ్రరాజ్యంగా లేవాలి. ఇప్పుడు అమెరికా పడాలి. అలా పతనమయ్యే పరిస్థితి ట్రంప్ చేస్తున్నాడు. ఆయన కాపాడుతున్నట్టుగా అనుకుంటున్నాడు, అయితే పడుతుంది. ఆ పతనమయ్యే కార్యం ట్రంప్ తేటగా చేస్తున్నాడు. ఐరోపా తనకంటూ ఒక సైన్యాన్ని సిద్ధం చేసుకోవడం గురించి గత కార్యక్రమంలో చెప్పుకున్నాం. ఇప్పుడు ఆర్థిక నిర్మాణం అన్నిటినీ వారు బలోపేతం చేయడం అన్నది జరుగుతుంది. ఉక్రెయిన్కి వారు సైనిక దళాలను పంపుతూ ఉన్నారు. మూడవ ప్రపంచ యుద్ధం దీనివల్ల ఏర్పడుతుందా అని అడిగితే ఇది కారణంగా ఉండదు. మనం ముందుగా చెప్పినట్టుగా ఇరాన్ ఇస్రాయేల్ సమస్య ఆరంభమై అది అట్లే రష్యా ఇస్రాయేల్ సమస్యగా మారి ఆ దేవాలయానికైన స్థలం, ఆ మౌంట్కైన ఒక యుద్ధముగానే ఇది ఉంటుంది యాజ్ పర్ బైబిల్. సో ఇప్పుడు మనం చూసేదేంటంటే అమెరికా పడుతుంది, ఐరోపా లేస్తుంది. ఆ కార్యము ఎంతో స్పష్టంగా ఈ వారము అధికంగా జరిగింది. చివరిగా ఎంతో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చూడబోతున్నాం. చివరిగా ఈ కార్యక్రమములో ఎంతో ప్రాముఖ్యమైన విషయాన్ని చూడబోతున్నాం. దేని గూర్చని చూసినట్లయితే చివరి 30 సంవత్సరాల్లో ఈ భూమిలో ఏర్పడేటువంటి ఋతుపవనాల మార్పును గూర్చి వరల్డ్ ఎకనామికల్ ఫోరం అనేటువంటిదైన ఈ సోషల్ మీడియాలో దీని గూర్చిన ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది మన స్నేహితులు ఒకరు పంచుకున్నారు. ఇది ఎలాగా మన వాక్యంతో కలిసిపోతుందనేటువంటిది మీరు గమనించి చూడండి. ఆ వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేటువంటి ఆ సోషల్ మీడియాలో దీనిని గూర్చిన ఈ ప్రకృతి విలయములు, ఋతుపవనాలను గూర్చి చెప్తున్నప్పుడు గత 30 సంవత్సరాల్లో మాత్రమే 2 ట్రిలియన్ అంటే 2 లక్షల కోట్ల డాలర్స్ నష్టమైందట. అంటే ప్రపంచవ్యాప్తంగా జరిగిన ప్రకృతి విలయాలు కానివ్వండి, లేకపోతే భూకంపాలు కానివ్వండి, వాతావరణ మార్పుల ద్వారా ఎంతో గొప్ప రీతిలో జరిగింది. అదినూ చైనాలోనే అధిక స్థాయిలో 706 బిలియన్లకు జరిగింది. ఈ విధంగా వాతావరణ మార్పు జరగడానికి మనకి ఏంటి సంబంధం అని చెప్పి మీరు అడిగినట్లయితే, నోవహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. నోవహు కాలములో ఆకాశ విశాలము మొదటిగా విడబడినట్టుగా చూస్తున్నాం. 7వ అధ్యాయం 11వ వచనములో మహాగాధ జలముల ఊటలన్నీయూ ఆ దినమందే విడబడెను. మనకిది ఒక వాక్యంలోనే ఉంది అంతే. అయితే ఈ ఆకాశపు తూములు విప్పబడటం వల్ల ఆ రోజేం జరిగిందో మనకు తెలియదు. దాదాపు ఆదాం ఏర్పడిన తర్వాత 1650 సంవత్సరాల తర్వాత జరిగింది. ఎటువంటి విధంగా ప్రజలు పాపం చేస్తున్నారు, దాని పరిణామంగా ఏం జరిగిందో మనకు తెలీదు. ఆ రోజు ఏం గ్లోబల్ వార్మింగో మనకు తెలీదు. ఎందుకంటే ప్రజలు గోధుమ ఇటువంటివి కాల్చి తినే రీతిగా వారు ఉంటూ అలా వెజిటేరియన్ అయినప్పటికీ ఆ రోజు వారు ఉడికించి కాల్చి తినే రీతిలోనే ఉండారు. దానికంటే భయంకరమైన స్థాయికి మనం వెళ్ళిపోయాం అని చెప్తున్నారు. ఈ వరల్డ్ ఎకనామికల్ ఫోరం వారు చెప్తున్నటువంటి ముఖ్యమైన విషయం 4 విషయాలను వారు చెప్తూ ఉన్నారు. అంటే ప్రకృతికి లేక ప్రపంచానికి చాలా డేంజరస్గా ఉండేటువంటి 4 విషయాలు. అందులో వారు మొదటిగా ఏం చెప్తున్నారని చూసినట్లయితే ఎక్స్ట్రీమ్ వెదర్ క్యాస్ట్, అంటే ఉన్నంతలోనే ఇప్పుడు క్లైమేట్ వచ్చి ఒకటి వర్షం పడితే ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. అంటే మేఘాల నుండి వర్షం కురవడం తెలుసు, మేఘపు పగుళ్ళు అంటున్నారు. అంటే మేఘం నుండి విరిగి పడుతుందట.
అటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. రెండవది, ఎండ పడితే ఎక్స్ట్రీమ్గా ఉంది. మీకు తెలుసు అనుకుంటా, 2023 అని చెప్తున్నప్పుడు ఎక్స్ట్రీమ్ వెదర్ కాస్ట్ అదే ఉన్నంతలో ఎక్కువ వేడి నమోదయ్యింది అంటారు. 24లో అయితే అదే చరిత్రలోనే ఎంతో అత్యంత వేడి సంవత్సరం అన్నారు. ఇప్పుడు 2025లో ఆరంభంలోనే ఎంతో తీవ్రంగా ఉంది. ముగింపులో ఏమంటారో తెలీదు, కానీ ఇప్పుడే దానికైన కాషన్ని ప్రభుత్వాలు అన్నీ కూడా ఇస్తూ ఉన్నాయి. మనము అది గ్రహిస్తున్నాం. ఎంతో భయంకరంగా ఉంది. రెండవ పేతురు పుస్తకము 3వ అధ్యాయం 10వ వచనం తెలియజేస్తుంది, ఆకాశం గతించిపోతుంది, పంచభూతములు కాలిపోతాయని. ఇదేదో ఒకరోజు జరిగే సంభవం కాదు. కొంచెం కొంచెంగా ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ తీవ్రంగా ఇంక్రీజ్ అవడం జరుగుతుంది. రెండవదిగా చూసినట్లయితే బయోడైవర్సిటీ లాస్ అంటే ఏంటని అడిగినట్లయితే జీవరాశుల నష్టము, అంటే జీవరాశులు నశించిపోవడం అనేది చూస్తున్నాం. సమీపంలో ఒక అన్వేషణ ఏం తెలియజేస్తుంది, మీరు నమ్ముతారో లేదో ఇదే ఎకనామికల్ ఫోరంలో అది ఉంది. ఏంటని అడిగితే సన్ స్క్రీన్ వేసుకుంటాం కదా మన ఒంటికి, అంటే సూర్యకిరణాలు బాధించకుండా. మన ఊర్లలో ఇప్పుడు ఎంతో ప్రసిద్ధి అయింది, రాసుకుని బయటికెళ్తున్నాం కదా. అయితే పాశ్చాత్య దేశాల్లో, వెస్ట్రన్ కంట్రీస్లో అది రాసుకుని సముద్రపు తీరాన పడుకునుంటారు, ఆ సూర్యకిరణాలు బాధించకుండా. అయితే విటమిన్ డి కావాలనే కారణాలు చెప్తుంటారు. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నారు, 1000 మంది సన్ స్క్రీన్ రాసుకుంటే ఆ ఒంటి నుండి వచ్చే వేస్ట్ సముద్రంలో స్నానం చేస్తారు. అవి ఎలా బయటపడుతుందంటే 35 కిలోల సన్ స్క్రీన్ పోతుందంట సముద్రంలోకి. అందువల్ల ఆ సన్ స్క్రీన్ అన్నది వాటర్ ప్రూఫ్ లాగా అదేం చేస్తుందట, సముద్రపు జీవరాశులను నాశనం చేస్తుందట. చూడండి, 1000 మందికి 35 కిలోల సన్ స్క్రీన్ సముద్రంలోనికి వెళ్తుందని లెక్క చూసినట్లయితే మే మాసములో ఇంగ్లాండ్ వంటి దేశాల్లో 3 లక్షల మంది చేరతారట సముద్ర తీరంలో. వారు వేడి తట్టుకోలేక అలా చేరతారట. 3 లక్షల మంది అని చెప్తున్నప్పుడు ఎంత సన్స్క్రీన్ సముద్రంలోకి వెళ్తుందో చూడండి. జీవరాశులు నాశనం కావడం ఇదొక పార్ట్, ఇదొక మేజర్ పార్ట్గా చెప్తున్నారు. ఈ విధంగా జీవరాశుల పతనం మరొక వైపు అధికంగా ఏర్పడుతూ ఉంది. మీరు జెఫన్యా పుస్తకము 1వ అధ్యాయం 3వ వచనములో, హోషేయ పుస్తకము 4వ అధ్యాయం 3వ వచనాన్ని చదివి చూడండి. కాబట్టి దేశము ప్రలాపించుచున్నది, దాని పశువులను ఆకాశ పక్షులను కాపురస్తులందరూ క్షీణించుచున్నారు, సముద్ర మత్స్యములు కూడా గతించిపోవుచున్నవి. సమీపంలో జింబాబ్వే అలాగే నాంబియాలో కూడా మృగాలను కొట్టి చంపి తినమని ప్రభుత్వం చెప్తుంది, కరువు తీవ్రమవుతుందని చెప్పి. మూడవది, హిమానీ నదాలు అని చెప్తాం కదా, గ్లేషియర్స్ కరిగి నీరవుతున్నాయి అంటున్నారు కదా, అది చరిత్రలో మరి ఎన్నడూ జరగని రీతిలో ఇప్పుడు అవి కరగనారంభిస్తూ ఉన్నాయి. ఈ 6 నెలల్లో ఒక సంవత్సరంలోగా ఎంతో భయంకరంగా గ్లేషియర్స్ కరగనారంభించి నీరుగా మారుతూ ఉంది. అప్పుడు ఈ హిమానీ నదాలు కరుగుతున్నప్పుడు, అవి కరుగుతున్నప్పుడు మీకేమవుతుందో తెలుసు. ఒకవైపు వాతావరణ మార్పు వల్ల ఎంతో భయంకరమైన కాలాలు ఏర్పడుతూనే ఉన్నాయి. నాలుగవది ఎంతో ప్రాముఖ్యంగా డిక్లైన్ ఆఫ్ న్యాచురల్ రిసోర్సెస్, అంటే ప్రకృతి యొక్క గ్రీనరీ అంతా కూడా నశిస్తూ ఉంది. ఒకవైపు క్రింద ఆయిల్ తీస్తూ ఉన్నారు, మరోవైపు మినరల్ సోర్సెస్ అని కూడా తీసేస్తున్నారు. క్రూడ్ ఆయిల్ మాత్రమే కాదు, మీరు యూజ్ చేస్తున్న వంట నూనె వరకు అన్నీ క్రింద నుండి తీస్తూ ఉన్నారు. మరోవైపు నీళ్లు త్రవ్వేస్తున్నారు. నీళ్లు ఇప్పుడు 1000 అడుగుల లోతులోనికి వెళితేనే ఉందట.
ఇప్పుడు భూమిలో ఉండేటువంటి ప్రకృతి వనరులు ఒక్కొక్కటి తీయనారంభించారు. మీథేన్, ఈథేన్ అన్నిటినీ తీస్తూ ఇప్పుడు సమీపంలో కూడా ట్రంప్కును ఆ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి ఏంటి సమస్య అనుకుంటున్నారు? ఆయన యుక్రెయిన్ యొక్క వనరులు అడుగుతున్నాడట. 50% పైన అడుగుతున్నాడు. ఆ దేశ వనరులను యుఎస్ కంట్రోల్కి ఇవ్వమని చెప్పి. ఇదేలాగున 1940లో సౌదీ అరేబియాని అమెరికా అడిగింది, ఆయిల్ ఫీల్డ్స్ మాకివ్వండి. ఆ రోజు వారిచ్చారు. ఈనాటి వరకు అమెరికా బయటికెళ్లలేదు. అదే జెలెన్స్కీ చెప్పాడు. దానికొక మంచి డ్రాఫ్ట్ వేయండి, నేను ఇస్తాను అని చెప్తున్నాడు. ఈ విధంగా ప్రతి దేశం యొక్క వనరులన్నీ కూడా మరి పూర్తిగా కనబడకుండా పోతూ ఉన్నాయి. ఈ నాలుగు విధాలైన ఆపదలు బైబిల్ చెప్పేటువంటి మూడిట్లో ఒక భాగము. మీరు ప్రకటన 8:7లో చూడండి. మూడిట్లో ఒక భాగము నాశనమవుతూ ఉంటది. చెట్లలో మూడో భాగం కాలిపోయెను, సముద్రములోని ప్రాణముగల జంతువులలో మూడో భాగం చచ్చెను, నీళ్లలో మూడో భాగం మాచిపత్రి ఆయెను అని ఉంటుంది. ఆ తర్వాత మీరు 16వ అధ్యాయాన్ని చూడండి. మిగిలిన మూడవ భాగంలో మరొక భాగం నశించిపోతుంది. ఇప్పుడు పార్ట్ పార్టుగా నశిస్తుంది. అయితే ఇవేవి కూడా ప్రజలకి గుర్తించలేని స్థానంలో ఉన్నారు. అదే నోవహు కాలంలో జరిగినట్టే ఇప్పుడు జరుగుతుంది. వారు గ్రహించకపోయారు అని బైబిల్ చెప్తుంది. నోవాహు దినములు ఎలాగుండెనో మనుష్యకుమారుని రాకడేను అలాగే ఉండును అని మత్తయి 24:37లో ఉంది. దేవుని రాకడకు ముందుగా చెప్పబడిన సూచనలన్నీ అన్ని రీతుల్లో మనం యెరూషలేము మాత్రమే చూస్తున్నాం, యుద్ధాలు మాత్రమే చూస్తున్నాం. దేవుడు దాంతో ఆపలేదు. తెగుళ్ళు ఒకవైపున చెప్పున్నాడు, తర్వాత కరువును గూర్చి చెప్పాడు, ఒకవైపున భూకంపము ప్రకృతిని గూర్చి చెప్పి ఉన్నాడు. అది కూడా జరుగుతూ ఉంది. అటువైపు కూడా చూడాలి. అయితే అన్ని కూడా చేరి ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తుంది, యేసుక్రీస్తు రాకడ బహు సమీపం అనేటువంటిది. దేవుని రాకడకు మనం సిద్ధపడదాము. రాకడ ఆలస్యమైతే మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. God bless you.